బా, ఇందులో ఉప్పు లేదు జాన్వి, టేస్టే లేదు.
అవునా? ఇది తిను పోనీ.
ఏం తెచ్చావు? చికెనా? నేను ఒక బైట్ తీసుకుంటా.
తిను, పర్లేదు.
బాగుంది జాన్వి. ఇది నేను తినేస్తున్నాను, ఏమనుకోకు.
It's okay.
ఇది మొత్తం తినే, నాకేం ప్రాబ్లం లేదు.
ఓకే.
పర్లేదు, నువ్వు తిను.
ఆపవా? తింటూనే ఉంటావా? సరే, నేను మంచితనం కొద్దీ పర్లేదు తిను అన్నానే అనుకో. నువ్వెలా తినేస్తావురా అలాగా? నాకు అర్థం కాదు. పొద్దున్లేసి వంట వండుకొని కలుపుకొని ఇక్కడికి వచ్చి మధ్యాహ్నం తిందాం అనుకుంటే నీలాగా ఎవడో ఒకడు వస్తాడు. హోమ్ ఫుడ్ హోమ్ ఫుడ్ అనుకుంటూ తినేస్తారు. మేము హోమ్లో నుంచి తెచ్చుకున్న ఫుడ్ కాస్త పక్కన పెట్టి రెస్టారెంట్ ఫుడ్ తింటుంటాం అనమాట.
నువ్వు కావాల్సింది మొత్తం తినే.
మొత్తం ఇది మొత్తం నాకేనా? Wow, so cool. నీలాంటోడు ప్రతి ఆఫీస్లో ఒకడు ఉంటాడురా. అందుకే మీకు చెప్పకుండా మేము ఇంకో ఎక్స్ట్రా డబ్బా తెచ్చుకుంటాం, ఇలాంటి పరిస్థితులు వస్తాయేమో అని. నెక్స్ట్ నువ్వు స్నాక్స్ టైంలో బయటికి వెళ్తావు కదా, అప్పుడు తినేస్తా. Eat, no problem. ఇంకా పీపీటీ ఫినిష్ చేయాలి, సో మచ్ వర్క్ అసలు.
ఏం జాహు, నైట్ ఏదో స్టోరీ పెట్టినట్టున్నావు, బాగా చిల్ అవుతున్నావు. ఎవరేంటా అబ్బాయి?
అవును, నేను కూడా చూసాను. ఈ మధ్య తెగ కనిపించేస్తున్నాడు ఈ స్టోరీల్లో.
ఫ్రెండ్.
ఫ్రెండా?
ఫ్రెండ్ అంట. లాల్.
ఫ్రెండ్ అంట. ఏం జాహు, నైట్ ఏదో స్టోరీ పెట్టినట్టున్నావు, బాగా చిల్ అవుతున్నావు.
స్టోరీ పెట్టినట్టున్నావు, నీకన్నా అనిపిట్లా కొద్దిగైనా? ఆ సర్కాజం అవసరమా అసలు? నువ్వు స్టోరీ చూసావు, దాంట్లో లొకేషన్ కూడా ట్యాగ్ అయి ఉంది, ఎక్కడికి వెళ్ళాను ఏంటి మొత్తం చూసావు, మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు? అదేదో డైరెక్ట్గా అడిగితే నేను చెప్తాను కదా, ఎక్కడికి వెళ్ళావు, బాగుంది ప్లేస్, ఏదో ఒకటి అలాగా. అంత సర్కాజం ఎందుకు నాకు అర్థం కాదు. అండ్ నువ్వేంట్రా, ఫ్రెండ్ అయి ఉండొచ్చు, బ్రదర్ అయి ఉండొచ్చు, క్లాస్మేట్ అయి ఉండొచ్చు, కజిన్ అయి ఉండొచ్చు, రిలేటివ్ అయి ఉండొచ్చు, పక్కింటి అబ్బాయి అయి ఉండొచ్చు, నేను అప్పుడే కలిసిన అబ్బాయి అయినా అయి ఉండొచ్చు కదా. ఇన్ని వదిలేసి బాయ్ ఫ్రెండ్ అనే ఫిక్స్ అయిపో, ఓకే? నువ్వు రోజు అంతమంది అమ్మాయిలతో మాట్లాడతావు, నేను ఎప్పుడైనా నీ దగ్గరకు వచ్చి ఇలాంటి క్వశ్చన్లు అడిగానా? నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, నీ పర్సనల్ లైఫ్ నీది, నా పర్సనల్ లైఫ్ నాది. అయినా మీ ఇద్దరికి ఇంకో వేరే పని లేదా? సాటర్డే నైట్ నన్ను ఎందుకు స్టాక్ చేస్తున్నారు? నేను చిల్ అవుతున్నా అంటే అసలు మీకు ప్రాబ్లం ఏంటి? మీకు basically jealous, jealous fellows.
Hello Janhvi, appraisal మీటింగ్కి రెడీయా?
Hello sir.
So ఈ ఇయర్ నీకు ఇచ్చిన టార్గెట్స్లో నువ్వు ఎంతవరకు అచీవ్ చేసావు?
Actually 80% of the targets అయితే అచీవ్ చేయగలిగాము. ఇంకా నేను ఒక్కదాన్నే కాదు, there are so many people in the team, so it depends on all of us. కానీ టీమ్ స్పిరిట్తో ఎంత చేయగలిగామో we gave our best. Targets ఎలా సెట్ అవుతాయి నాకు అర్థం కాదు. మీరు ఇచ్చేవన్నీ అన్రియలిస్టిక్ గోల్స్, అన్రియలిస్టిక్ టార్గెట్స్. అవి రీచ్ అయ్యారా లేదా అని మళ్ళీ ఏదో డిస్కషన్ ఒకటి మళ్ళా తగలబెట్టండి. నెక్స్ట్ ఏంటి?